శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి, పెద్దమండ్యం మండలాల సరిహద్దులోని సాదుకొండలో 800 సంవత్సరాల తరువాత శివలింగం ప్రతిష్ట, మల్లికార్జున స్వామివారు సాంబశివుడు కూడా అని అంటారు. శివలింగ ప్రతిష్ట కార్తీక పౌర్ణమి రోజున 5-11-2025 జరుగుతుంది. ఈ సందర్భంగా మల్లికార్జున స్వామివారి సాంబశివుని శివలింగం పెద్దమండ్యం, తంబళ్లపల్లి మండలాల్లో ప్రదక్షిణగా దర్శనం చేసుకోవడానికి దక్షిణ గిరి ప్రదక్షిణ జరుగుతుంది. ఈ సందర్భంగా గుట్టకిందపల్లి శ్రీ కోదండ రామాలయం భజన మండలి కళాకారులు శ్యామలమ్మ, వీరభద్ర స్వామి, వీరభద్రనాయుడు మరియు చిన్నక్క తదితరులు అందరూ కలిసి ఇక్కడ భోజన వసతులు కూడా కల్పించారు ఈ ప్రచార రథము మరియు కళాకారులకు.
శ్రీ రఘురామ శిలగా నీవు నిలచినావయ్యా. శ్రీరామ నీ నామము ఎంతో మధురమయ్యా. ఓ రామ మధురాతి మధురామయ్యా. శ్రీ రఘురామ మధురాతి మధురామయ్యా.
జై ఇందిరారమణ గోవిందా, ఆంజనేయ వరద గోవిందా, లక్ష్మీరమణ గోవిందా. వందనాలు.